కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఏదైతే రోడ్ వైడనింగ్ జరిగిందో ఆ రోడ్ వైడనింగ్లో ఇల్లు పోయిన వాళ్ళకి, షాపులు పోయిన వాళ్ళకి న్యాయం జరగలేదని కూడా మరి చెప్పడం జరిగింది. నేను వాళ్ళందరికీ తెలియజేసుకుంటున్నాను, ఎవరికైతే షాపులు ఇల్లులు పోయినాయో వాళ్ళందరికీ కూడా 2.3% ప్రభుత్వం ఇవ్వాల్సిన దానికన్నా ఎక్కువ ఇవ్వడం జరిగింది. ఇల్లు కంప్లీట్గా పోయిన వాళ్ళకి ఇల్లు కూడా కట్టిస్తున్నాము, షాపులు పోయిన వాళ్ళకి మరి మున్సిపల్ షాప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికి కూడా అన్యాయం జరగలేదని కూడా వాళ్ళకి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా హౌసింగ్లో కూడా ఎక్కడ ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా అన్ని శ్రద్ధగా మేము ఒక్కొక్కటి చూసుకొని చేస్తున్నాము. అదేవిధంగా ఈ మున్సిపల్ ఆఫీస్ వెనకల ఒక 3 మోడల్ హౌసెస్ కూడా ఆల్రెడీ కట్టేయడం జరిగింది. వీళ్ళకి ఎటువంటి క్వాలిటీ హౌసెస్ ఇస్తున్నాం, ఎటువంటి క్వాలిటీ కలిగిన ఇల్లు కట్టిస్తున్నాం ప్రభుత్వం అనేది కూడా స్పష్టంగా వాళ్ళకి తెలియజేసి మేము ఇల్లు కట్టిస్తున్నాము. ఈరోజు తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ మీరు 2 లక్షలు కట్టాలా, 3 లక్షలు కట్టాలా ఇంటికి అని చెప్పి ప్రజల్ని తప్పుదావ పట్టిస్తున్నారు. కేవలం 500 రూపాయలు కడితే మీకు పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తామని చెప్పి మా నాన్నగారు ఒక మంచి ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా ఈరోజు Silpa Mohan Reddy గారు, శిల్పా చక్రపాణి గారు వీళ్ళు ఫ్రీగా కట్టిస్తామన్నారు, 500 రూపాయలు వసూలు చేసుకుంటారని చెప్పి చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదని కూడా వాళ్ళకి తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఎవరైనా సరే Nanadyal అభివృద్ధి కావాలని కూడా కోరుకుంటున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా అభివృద్ధికి ఓటు వేస్తారని కూడా మేము అనుకుంటున్నాము.